Friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వీడియోలో చిక్కుడుకాయ పులుసు ఏ విధంగా పెట్టాలో చూపిస్తాను ఫ్రెండ్స్. చిక్కుడుకాయతో కర్రీ చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. ఈరోజు అయితే నేను పులుసు ఎలా పెట్టాలో చూపిస్తాను ఫ్రెండ్స్. నాకు కావాల్సిన చిక్కుడుకాయలు చిన్న చిన్న ముక్కలు అట్లా కట్ చేసి పెట్టుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. తర్వాత ఒక ఆనియన్, 2 టమాటాలు, స్టవ్ వెలిగించి బాండి పెట్టేసుకొని 2 స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. తర్వాత ఒక దాల్చిన చెక్క, 2 లవంగాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఘాటును బట్టి వేసుకోండి. అందులో 2 స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది పులుసు. లైట్గా వేసేసుకోవాలి మెంతులు. ఇవి ఒకసారి కలిపి చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. అందులోనే 2 స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు, తర్వాత ఎల్లిపాయలు, 2 అల్లం ముక్కలు, రుచికి సరిపడా సాల్టు, తర్వాత 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. చూసేసుకోండి ఫ్రెండ్స్, కారం మీరు తిన్నదాన్ని బట్టి వేసుకోవాలి. ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు. తర్వాత మిక్సీకి పట్టుకొని చూడండి, అట్లా పౌడర్లా చేసేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ సైజు చింతపండు వేసుకొని అందులోనే కొన్ని వాటర్ పోసుకుంటూ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మిక్సీకి పట్టుకోవాలి. చూడండి, అట్లా చూపిస్తున్నట్టు వీడియోలో చూపిస్తున్న తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది 2 స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత 2 ఎండుమిరపకాయలు బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇది వేగింది చూడండి, అందులోనే ఆనియన్ ముక్కలు వేసేసుకోవాలి. బాగా వేగనివ్వాలి ఆనియన్స్. వేగిన చూడండి, అందులోనే చిటికెడు పసుపు వేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి ఫ్రెండ్స్. మీడియం సైజ్ టమాటా తీసుకొని 2 కట్ చేసుకొని అట్లా ముక్కల్లాగా చేసి వేసేసుకోవాలి. అందులోనే 2 రెమ్మలు కరివేపాకు, ఇప్పటిదాకా మిక్సీ పట్టిన పేస్ట్ అందులో వేసేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్ బాగా. ఒకసారి మొత్తం అలా కలుపుకొని క్యాప్ మీద మూత పెట్టేసేయాలి. అంటే లో ఫ్లేమ్లోనే 5 మినిట్స్ ఇట్లా కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్ అది. చూడండి ఫ్రెండ్స్, కుక్ అయింది. ఆయిల్ మొత్తం అట్లా పైకి తేలింది, మంచిగా కుక్ అయిపోయింది అది. తర్వాత అందులో చిక్కుడుకాయలు వేసేసుకోవాలి. ఇది మొన్న నేను షార్ట్ వీడియోలో పెట్టిన ఫ్రెండ్స్, చిక్కుడుకాయ మా ఇంటి దగ్గర కాసిందని. ఈరోజు కాసింది ఫ్రెండ్స్, హాఫ్ కేజీ వెళ్ళింది ఈరోజు అయితే. ఇది మొత్తం చిక్కుడుకాయలు అందులో వేసేసుకొని కలుపుకోవాలి. మొత్తం అలా పేస్ట్ అంతా దానికి పట్టేటట్టు మొత్తం కలిపేసుకోవాలి. అందులోనే ఒక గ్లాస్ మీద హాఫ్ వాటర్ వేసేసుకోవాలి. అంటే 1.5 గ్లాస్ వేసేసుకున్నాను నేనైతే, మీరు చూసి వేసేసుకోండి ఫ్రెండ్స్. అలా మొత్తం కలుపుకొని ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని 3 విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పులుసు మాత్రము ఇది లో ఫ్లేమ్లో పెడితేనే బాగుంటుంది. 3 విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి పులుసు. పులుసు రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి, 3 విజిల్ అయిపోయింది. ఆయిల్ మొత్తం అలా పైకి తేలింది. చూడండి, రెడీ అయింది. లాస్ట్కు కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే రెడీ ఫ్రెండ్స్, పులుసు రెడీ అయిపోయింది. చిక్కుడుకాయతో చాలా వెరైటీ చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, ఈ విధంగా పులుసుగా రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. అన్నంలోకైనా రైస్ అండ్ చపాతీ, రొట్టెలకు దేనిలోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.